హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నాటుకోడి చేస్తున్నా. నాటుకోడి కావాల్సినవి పదార్థాలు ముందే అన్నీ కలిపి పెట్టుకోవాలి, ఉప్పు కారం అన్నీ. అయితే నేనైతే మరి ఒక స్పూను పసుపు వేస్తున్నా, మూడు స్పూన్ల కారం వేసిన, ఒక స్పూను గరం మసాలా వేస్తున్నా, గరం మసాలా సరిపడా ఉప్పు వేస్తున్నా, పేస్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెండు స్పూన్లు వేస్తున్నా, ఒక పావు నూనె వేస్తున్నా. ఇవి బాగా నీట్గా కలుపుకోవాలి. ముక్కకు ఈ మసాలా కారం పట్టేటట్టుగా కలిపి పెట్టుకోవాలి. పొయ్యి ముట్టించి డేక్ష పెట్టానండి. డేక్ష కాగింది. ఇప్పుడు మూడు రెండు పావులు నూనె వేస్తున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నా. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేస్తున్నా. ఉల్లిగడ్డ వేయిందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ బాగా నూనెలో మగ్గిన తర్వాత మనం ముక్క ఉడికేంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. నాటుకోడి కావాల్సిన మసాలా అండి. ఉల్లిగడ్డ, కొబ్బరి పొడి కొంచెం నూనె వేసి వేపాను. జీడిపప్పు మూడు స్పూన్ల గసగసాలు అవి ఉట్టిగానే నూనె లేకుండా వేంపి పక్కకు పెట్టుకున్నా. ఇవి కొంచెం మిక్సీ పట్టుకోవాలి. నాటుకోడి కర్రీకి మూడు టమాటాలు తీసుకొని కడిగి సన్న ముక్కలుగా కట్ చేసిన. కూర ఉడికొచ్చింది, టమాటా వేస్తున్నాను. మసాలా అండి ఇవి అల్లం వెల్లుల్లి అలా ఇందాక చూపించాను కదా, అది మిక్సీలో మెత్తగా మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకున్న మసాలా వేసేస్తున్నా. మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. నాటుకోడి రెడీ అయిందండి. నాటుకోడి కూర రెడీ అయింది. కూర అయితే బాగుంది చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.